హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఈరోజు అంటే రేపు ఈరోజు 12 గంటలకి మా బుజ్జి బర్త్డే. దానికోసం అని నేను కేక్ తీసుకుందామని బేకరీకి అయితే వచ్చా. ఇది తీసుకుందాం అనుకుంటున్నా, లవ్ షేప్. ఇవి అన్నీ రస్మలై కేక్. ఇదేం cake bro?
Blueberry sir.
Blueberry, blueberry, red velvet, mango,
Blueberry, red velvet, fresh fruit,
fruits, అది chocolate కదా.
Chocolate truffle sir.
Red velvet cake love shape తీసుకెళ్తున్నా. ఇంకొక 10 మినిట్స్ ఉంది బర్త్డేకి, మా బుజ్జి బర్త్డేకి. కేక్ తెచ్చిన వాడిని మా బుజ్జి కూడా తెలుసు. కాకపోతే కేక్ చూపించేటప్పుడు వీడియోలో ఏదో సర్ప్రైజ్ ఇచ్చినట్టు వావ్ అంటది అన్నట్టు. ఇప్పుడు మా బుజ్జి
ఇంక చాలు, అన్నీ చెప్పి చేస్తున్నారు.
వెయిటింగ్ అక్కడ. 12 అవుతుంది. మా బుజ్జిది బర్త్డే ఈరోజు. హ్యాపీ బర్త్డే
అందరు చెప్పండి. ఓపెన్ చేసి పెట్టు.
గిఫ్ట్ ఏమీ లేవు అసలు. అండ్ సెలబ్రేషన్ కూడా అంతగా పెద్దగా ఏం లేవు అన్నట్టు. జస్ట్ ఒక కేక్ తెచ్చినాం అంతే. ఆ కేక్ కట్ చేయడమే. అండ్ ఆ కేక్ కూడా తినదు, ఎందుకంటే ఇప్పుడు కేక్స్ అవి ఇవి ఏం తినకూడదు కాబట్టి తినదు.
పెట్టట్లేదు.
జస్ట్ ఏంటంటే కట్ చేస్తే జస్ట్ ఓన్లీ కట్ చేయడమే అంతే. పెద్ద కేక్ కూడా తేవద్దు అనుకున్నాం, చిన్న చిన్న కేక్, కప్ కేక్ టైప్లో ఉంటాయి కదా, అలాంటివి తెద్దాం అనుకున్నాం.
బుజ్జి కప్ కేక్ తెచ్చేట్టు గొప్ప తీసి.
కానీ <laughs> లేదు, అది లేదు లేదు.
అది
మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ అంతటి.
thank you. అది బాక్స్ పెద్దగా ఉన్నది, లోపల ఓపెన్ చేసేటప్పటికి ఇంత కేక్ ఉండాలి.
అంతది అంతదే నిజంగా అంతదే. నువ్వు తినొద్దని
అంత లేదు, మీరు తింటారు కదా తెచ్చుకుంటారు.
కేక్ చూపించు.
భలే ఉంది కేక్ కానీ. దామ్మ ఇటు.
అయ్యా బొమ్మ.
అలాగే బాగుంది కేక్.
ఇక్కడ కేక్ కట్ చేసిన వీడియో అయితే రికార్డ్ కాలేదు. మేము మొబైల్ పెట్టి రికార్డ్ చేసాం కానీ అది అనుకోకుండా రికార్డ్ కాలేదు. తర్వాత చూసుకుంటే రికార్డ్ కాలేదు. పని పోనీలేండి అని చెప్పి మేమైతే, అంటే ఫొటోస్ ఉన్నాయి, ఓన్లీ కేక్ కట్ చేసిన వీడియో మాత్రం మిస్ అయిపోయింది దీంట్లో, అందుకే ఆ వీడియో లేదు. గుడ్ మార్నింగ్ గాయ్స్. ఇప్పుడే లేచినాం. టైం ఇప్పుడు ఎంత అవుతుంది? 9:30 అవుతుంది.
9:30.
నైట్ లేట్ అయింది కదా, సో అందుకే కొంచెం లేట్గా లేచినాం. బ్రేక్ఫాస్ట్ ఇంకా ఏం చేయలేదు. కాకపోతే బయటికి వెళ్ళి చికెన్ తేవాలి, ఒక హాఫ్ కేజీ, అంతేనా?
Half KG.
అయితే మాట్లాడు నువ్వే ఇక.
కేజీ ఇంట్లో ఉన్నాం కదా, అది కూడా పెద్ద పీసులు కావాలి. ఎందుకో చెప్పు.
బిర్యానీకి అంతేనా?
మళ్ళీ డెలివరీ డేట్ దగ్గరకు ఉంది కదా, తినడానికి ఉండదు. అమ్మ బిర్యానీ చేయించుకోవాలని.
అమ్మ బిర్యానీ చేయించుకోవాలని అంటే
అమ్మతో బిర్యానీ చేయించుకోవాలని.
సోది, అమ్మ బిర్యానీ చేసుకోవాలట.
అమ్మ బిర్యానీ కదా, అమ్మతో బిర్యానీ.
వాళ్ళ మమ్మీ వచ్చింది, వాళ్ళ మమ్మీ బిర్యానీ చేస్తుందంట. ఇప్పుడు తినాలి. అది అది చెప్పు, అట్లా క్లియర్గా చెప్పు.
అదే డన్ను.
ఛ,
నేను ఈలోపు ఫ్రెష్ అవ్వి అసలుకి రెడీ అవ్వాలి. ఇవాళ నా బర్త్డే, ఇవాళ నాది, అందుకే చెప్పే.
ఏముందిలే పడుకో.
ఇవాళ టిఫిన్కి అయితే లేట్ అయిపోయింది. ఇవాళ అన్నీ స్కిప్ చేసేసాం మేము. ఇవాళ టిఫిన్ ఏంటమ్మా?
పాస్తా.
పాస్తా తింటాను ఇవాళ నేను. ఏం తినాలని ఉందో ఈ 4 డేస్లో తినేస్తాను అనమాట. అన్నీ కొంచెం కొంచెం పాస్తా చేపించుకొని ఈరోజు
పాస్తా చేస్తామండి ఇవాళ, చికెన్ పాస్తా.
ఈ పాస్తా అయ్యేలోపు నేను ఫ్రెష్గా వస్తాను. ఈలోపు మా బుజ్జి కూడా బయటకు వెళ్ళి ఏం కావాలో అన్నీ తీసుకొస్తారు. పాస్తా అని చెప్పాను కదా, ఇదిగోండి పాస్తా, చికెన్ పాస్తా అయిపోయింది. ఇప్పుడైతే బిర్యానీ కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసింది అమ్మ.
బాగుందా?
అటు ఇట్లా కనిపించట్లేదు.
బాగుందండి.
ఈ పాస్తా బిర్యానీ చేస్తుందని చెప్పాను కదా అమ్మ. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టేసింది. ఇదిగోండి, చికెన్ మ్యారినేట్ చేసింది, బియ్యం నానబెట్టేసింది, ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టేశారనమాట. ఇప్పుడు ఫ్రెష్ అవ్వచ్చి అమ్మ బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ బిర్యానీ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీస్తాను. చూపించు బుజ్జి pasta,
Chicken pasta.
నీళ్ళు తాగండి.
Chicken pasta. ఎలా ఉంది పాస్తా?
బాగుంది.
ఎవరు చేస్తారంటే ఇప్పుడు మా అమ్మ చేసింది కాబట్టి అది ఎలా ఉన్నా సరే.
అమ్మ చేసిందా? వావ్, ఇలాంటి పాస్తా నేను ఎప్పుడు తినలేదు తెలుసా అమ్మ. చాలా బాగుంది పాస్తా.
పాస్తా తిని చాలా రోజులు అవుతుంది. ఇది వరకు ఇప్పి ట్రై కలర్ పాస్తా ఉండేది కదా, అది అస్తమానం చేసుకుని తినేవాళ్ళం అనమాట ఇంటి దగ్గర ఉన్నప్పుడు, పెళ్ళి కాకముందు. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు తింటున్నా పాస్తా ఇలా.
అలాగే మీరు అందరు కూడా బ్లెస్ చేయండి, ఎందుకంటే డెలివరీ డేట్ దగ్గర ఉంది కదా. మీరందరూ కూడా మంచిగా హ్యాపీగా, నేను పుట్టబోయే వాళ్ళు కూడా మంచిగా హెల్తీగా పుట్టాలనేసి మీరందరూ కూడా దీవించాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా వాయిస్ వస్తుందో రావట్లేదు, ఇందులో చాలా స్లోగా మాట్లాడుతున్నట్టున్నాను. సరే, మర్చిపోకుండా అందరు కూడా బ్లెస్ చేయండి మమ్మల్ని. బిర్యానీ చేయబోతున్నాము. అది కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అంత సాగదీయడం రాలేదు నాకు. ఇదిగోండి, ఇప్పుడైతే బిర్యానీ ప్రిపేర్ చేయాలి. ఇందాక శారీ కట్టుకున్నా కదా, అస్సలు ఉండలేకపోయాను, అందుకే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాను అనమాట. ఫ్రీగా మంచిగా బిర్యానీ ఎలా చేస్తున్నామో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, సో అందుకే. అమ్మ ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఫస్ట్
ఆయిల్ వేస్తాను. ఇవైతే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము.
ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను ఆనియన్స్.
ఈ పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసి కడిగేసి పెట్టేస్తాను. రెండు కలిపేసాం, రెండు కలిపేసాం.
ఇది చూపి
ఇది రైస్ బాగా కడిగేసి 4 సార్లు కడగాలి.
ఇట్లా
ఎందుకంటే ఈ వాటరు ఈ బియ్యం కడగకపోతే బాగోదు.
కింద పెట్టు.
అందులో మా అమ్మాయి తింటది కదా, అందుకని.
అమ్మాయితో పాటు మన లోపల ఉన్న మనవడో మనవరాలు కూడా తింటారు కదా, సో అందుకనమాట.
మన అది చికెన్
చికెన్ తీసుకొచ్చారు కానీ సరిపోతుంది ఎక్కువైపోయిందని మ్యారినేట్ చేసి సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు అనమాట.
లోపల పెట్టేసాను. తినేవాళ్ళు తక్కువ.
మేము నలుగురమే ఉన్నాం ప్రస్తుతానికి ఇంట్లోని, మా అమ్మ, నేను, మా బుజ్జి, మా తమ్ముడు. అలా వేస్ట్ చేయకూడదు కదా అనేసి కరెక్ట్గా తీసుకుని పెట్టారనమాట.
ఇవైతే వాటర్ కూడా రెడీ చేస్తాను. అల్లం పేస్ట్, మసాలాలు అన్నీ వేసి దీన్ని బాయిల్ చేసుకోవాలి.
తర్వాత ఇంకా హాస్పిటల్ బ్యాగ్ ఒక వీడియో వస్తుంది. మా అమ్మ నా కోసం వండే వంటలన్నీ కూడా నేను వ్లాగ్స్ తీసి పెడదాం అనుకుంటున్నాను అనమాట. అవి కూడా వస్తాయి, అందరూ కూడా తప్పకుండా చూడండి ఆ వీడియోస్ అన్నీ కూడాను. ఇప్పుడు నెయ్యి వేస్తావా పైన?
పైన నెయ్యి వేసేయాలి. ఈ అన్నం మగ్గేటప్పటికి అన్నం పైన వేసిన నెయ్యి అంతా అన్నానికి పట్టేస్తుంది, కిందకి వెళ్ళిపోతుంది ఆయిల్ లాగా.
ఓకే, వేసేయి వేసేయి.
వీడియో తీసుకుంటావా?
అయిపోయింది బిర్యానీ. ఒకసారి చూపి బిర్యానీ.
చూపిస్తాను.
ఇదిగోండి మా బిర్యానీ.
చిన్న పొయ్యి కదా.
బిర్యానీ
అమ్మా ఆఫ్టర్నూన్ ఇప్పుడు 2 అవుతుంది. మార్నింగ్ చికెన్ అవి ఇవి తీసుకొచ్చినాం. మా వాళ్ళు వీడియో తీసుకున్నారు కానీ నేను పడుకొని ఉన్నా. మొత్తానికి అయితే బిర్యానీ చేసిళ్ళు. ఇది మా బుజ్జి వాళ్ళ మమ్మీ చేసింది, అంటే మా అత్త చేసింది. మా బుజ్జి చాలా రోజుల నుంచి బిర్యానీ తినాలని అనుకుంటుంది అన్నట్టు. బయట నుంచి తెచ్చిన బిర్యానీ తినకూడదు అని చెప్పి ఇంట్లోనే చేసుకుందామని చాలా రోజుల నుంచి అంటుంది. ఫైనల్గా వాళ్ళ మమ్మీ అయితే ఈరోజు బిర్యానీ చేసింది. ఎందుకండి బిర్యానీ
తింటున్నా ఆల్రెడీ.
చూద్దాం, టేస్ట్ చూద్దాం మనం కూడా. ఇది ఇంట్లో చేసిన బిర్యానీ.
సగం మార్చేసాం కావచ్చు గ్రేవీ మొత్తం.
బాగుంది.
బాగుందా?
ఈరోజు మా బుజ్జి బర్త్డే. బర్త్డే కానీ బర్త్డే అంటే చేయట్లేదు కదా, సింపుల్గా ఇంతే. నైట్ కేక్ కట్ చేసినాం. ఇప్పుడు
పొద్దున్న బిర్యానీ, ఆఫ్టర్నూన్ బిర్యానీ తింటున్నాం.
అంతే. ఈరోజు బర్త్డే. పోయినసారి కొంచెం బాగా చేసినాం కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు చేసుకోవద్దు అనేసి.
చేసుకోవద్దని కాదు కానీ మరి ఇప్పుడే కాదు, మా ఇంకో వారం రోజులైతే మా బుడ్డదో బుడ్డోడో వస్తాడు. అప్పుడు
కొంచెం గట్టిగా మాట్లాడు.
నిద్ర మా బందికే చెప్తాను. ఇంకొన్ని రోజులైతే, ఇంకో వారం రోజులైతే మా బుడ్డోడో బుడ్డోడో వస్తుంది. అప్పుడు మంచిగా ఒక పార్టీ టైప్లో చేసుకుంటాం అన్నట్టు. ఏదో 1 వీక్ ఉంది కదా, అప్పుడు అందరినీ పిలిచి మంచిగా చేద్దాం. ఇప్పుడైతే జస్ట్ సింపుల్గా మా ఇంట్లో ఓన్లీ మేము నలుగురు అయితే ఈ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాం. సో గైస్, ఈ వ్లాగ్ అయితే మరి
ఇంతే.
బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం అందరం. టాటా.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తారు.
లాస్ట్ వరకు చూసిందే అది. సో బాయ్ బాయ్ గైస్, అందరికీ టాటా, సీ you, bye.